హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి chamadhumpala pulusu అండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా చామదుంపల్ని ఉడకబెట్టుకోవాలండి. ఈలోగా మనం కర్రీ కోసం 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో పోపు దినుసులు వేసుకొని అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కూడా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకున్న చామదుంప ముక్కల్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. అలాగే మనం ఇందులో పులుసు కోసం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చింతపండు పులుసు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఒక 10 మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మెంతులు జీలకర్ర వేయించిన పొడిని ఇందులో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ కర్రీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. రైస్లోకి చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే chamadhumpala pulusu ready అండి. ఇది రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.